హాయ్, ఇవాళ ఇంట్లోనే చాలా రుచిగా ఉండే చాక్లెట్ ట్రఫుల్స్ చేసుకుందాం. అండ్ దీనికి చాలా తక్కువ పదార్థాలు ఉపయోగపడతాయి. మనం హ్యాపీగా ఇంట్లోనే చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. దీన్ని పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టపడతారనమాట. దీనికి కావాల్సిన ఐటమ్స్ కూడా చాలా తక్కువ. ఇప్పుడు ఒక హాఫ్ కప్ హెవీ క్రీమ్ తీసుకుంటున్నాను. So 1 whole cup dark chocolate తీసుకుంటున్నాను. నేను యాక్చువల్లీ compound తీసుకుంటున్నాను అనమాట. సో హెవీ క్రీమ్ని ఒకసారి బాగా మరగబెట్టేసేయండి. ఒక పక్కన మీరు మీ చాక్లెట్ని ఎలాగో తరిగిపెట్టి ఉంచుకుంటారు కదా, సో ఈ హెవీ క్రీమ్ని చాక్లెట్ మీద వేసేయడమే. వేసి బాగా వీలైనంత మెల్ట్ చేయడానికి ట్రై చేయండి. సో అంతే, ఆ చాక్లెట్ అందులో మెల్ట్ అయిపోవాలన్నమాట. ఇంకా Vanilla essence కూడా వేయండి ఒక హాఫ్ టీ స్పూన్. ఇంకా బాగా కలపండి. సో చూసుకోండి, మీకు చాక్లెట్ పూర్తిగా మెల్ట్ అయిపోయింది అండ్ బాగా మిక్చర్ బాగా చాక్లెట్ కరిగిపోయి సరిగ్గా ఏ ఉండ లేకుండా ఉంది అనుకుంటేనే ఫ్రిడ్జ్లో పెట్టండి. లేకపోతే మీరు నాలాగా డబుల్ బాయిలింగ్లో పెట్టాలన్నమాట. నాకు పూర్తిగా చాక్లెట్ కరగలేదు, చిన్న చిన్న ముక్కలు ఎంత తిప్పినా అక్కడక్కడ ఉన్నాయి. సో నేను ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లోని చేస్తే నాకు సరిగ్గా అంత చాక్లెట్ మొత్తం కరిగిపోయి చక్కగా చాక్లెట్ గనాష్ అయిపోయింది అనమాట. సో దీంట్లో నేను కొంచెం Unsalted butter వేస్తున్నాను అనమాట. సో Sprinkles అవి పక్కన పెట్టుకుంటున్నాం. నేను ఒక 2 అవర్స్ అయ్యాకనే తీసాను. సో ఇలా అయిపోయింది నా గనాష్. ఇప్పుడు దీన్ని హ్యాపీగా మనం ఉండల్లాగా కట్టేసుకోవడమే. అప్పుడు నచ్చిన స్ప్రింకిల్స్లోని మీరు డిప్ చేసేయచ్చు. ఇంకా మీ చాక్లెట్ ట్రఫల్ అయిపోయింది. చెప్పాను కదా చాలా సులువుగా అయిపోతుంది, ఇంకా చాలా తక్కువ పదార్థాలతో అయిపోతుందని. అంతే. సో మీరు ఈ ప్రొసీజర్ మీ పిల్లల చేత కూడా చేయించవచ్చు. వాళ్ళకి నచ్చిన స్ప్రింకిల్స్లోని ఈ మీరు ఉండలుగా కట్టేసి ఇచ్చేస్తే వాళ్ళే వేసుకుంటారు Sprinkles అవిను. ఎలాగో మనం చేసేసిన గనాష్ చల్లగా ఉంటుంది కాబట్టి ప్రాబ్లమే లేదు. మీ పిల్లల్ని డెకరేట్ చేయమనండి, లేకపోతే మీరైనా చక్కగా డెకరేట్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను కలర్ఫుల్ స్ప్రింకిల్స్తో చేశాను. సో నెక్స్ట్ కూడా అలాగే షేప్ చేసేసి మనకి గనాష్ ప్రాపర్గా అయిపోయింది, ప్రాపర్ టెక్స్చర్లో ఉంది కాబట్టి హ్యాపీగా ఉండ అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను చాక్లెట్ స్ప్రింకిల్స్తో వేస్తున్నాను. సో చాక్లెట్ అనేది మనం ఎంత యాడ్ చేసినా తక్కువే అనిపిస్తుంది కదా, సో అందుకే చాక్లెట్ Sprinkles వేస్తున్నాను. ఇది ఇంకొక టైప్ ఆఫ్ చాక్లెట్ ట్రఫుల్. అంతే. ఈ ట్రఫుల్ని మీకు నచ్చినట్టుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. కావాలంటే కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ చేసి అందులోని మీరు దాంట్లో ముంచవచ్చు. ఇంకా వేరే వేరే కలర్ Sprinkles వాడచ్చు. మీ ఇష్టం, పిల్లలు ఎలా ఇష్టపడితే మీరు అలా చేయొచ్చు.
లేదు ప్లెయిన్ ట్రఫుల్స్ చేయాలంటే మీరు జస్ట్ కోకోవా పౌడర్లో డిప్ చేసినా సరిపోతుంది. ఇప్పుడు నేను నా దగ్గర బ్లూ స్ప్రింకిల్స్ ఉన్నాయి, సో దాంతో డెకరేట్ చేస్తున్నాను. ఇప్పట్లో మనకి స్ప్రింకిల్స్ అవి చాలా ఈజీగా ప్రతి సూపర్ మార్కెట్లోని దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. సో మీరు హ్యాపీగా తీసుకుంటే మీరు దీనికే కాదు ఫ్యూచర్లో ఇంట్లో చేసుకునే కేక్స్ డెకరేషన్కి కూడా ఇవి ఉపయోగపడతాయి. సో ఇదిగోండి, అలా మీకు నచ్చినట్టుగా షేప్ చేసుకోవడమే అంతే. సో చాలా ఈజీగా అయిపోయే స్వీట్ ఇది. మీకు ఇదే ట్రఫుల్స్ బయట కొనుక్కోవాలంటే చాలా ఛార్జ్ చేస్తారు. ఎంత సింపుల్గా మనకి ఇంట్లోనే అయిపోతుంది. సో ఈసారి నేను వైట్ స్ప్రింకిల్స్ యూస్ చేశాను. సో అలా నేను ఈసారి సిల్వర్ బాల్స్ యూస్ చేశాను. ఇలాగా నా ట్రఫుల్స్ని మొత్తం ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. సో ఇంకొకటి షేప్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనం కోకోవా పౌడర్లో డిప్ చేస్తాం. ఇది బేసిక్ ట్రఫుల్ అనమాట. సో మీకు స్ప్రింకిల్స్ అవేం లేవు అంటే హ్యాపీగా మీరు కోకోవా పౌడర్లోనే డిప్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే చాక్లెట్ సాస్తో కూడా మీరు డెకరేట్ చేయొచ్చు, లేకపోతే వైట్ చాక్లెట్ గనాష్తోనైనా మీరు డెకరేట్ చేసుకోవచ్చు మీ చాక్లెట్ ట్రఫుల్ని. సో ఇదిగోండి, ఇలా నా దగ్గర ఉన్న స్ప్రింకిల్స్తో నేను ఇలా చేశాను. సో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. అండ్ ఇది చాలా సింపుల్ డెజర్ట్, హెల్దీ అని అనను, కానీ అప్పుడప్పుడు it's okay కదా, సరదాగా చేసుకోవచ్చు. అండ్ మీరు బయట ఎంతో డబ్బులు పెట్టి కొనేది హ్యాపీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు, ఇంకా హెల్దీ కూడాను. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Okay, bye.